హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఎర్లీ మార్నింగే లేచి వాటర్ అయితే పెట్టాను బయట. అందరికీ అమ్మో ఎక్కులు పడుతున్నాయి, గంట సేపు నుంచి పడుతూనే ఉన్నాయి. బట్ ఏంటంటే ఆగిపోయినాక వీడియో రికార్డింగ్ పెడదాంలే చెప్దాంలే అని అనుకునేసరికి ఆగిపోయినట్టే ఆగిపోయి మళ్ళీ తీరా రికార్డ్ చేసేటప్పుడు మళ్ళీ ఎక్కు ఎక్కులు పడుతున్నాయండి. ప్లీజ్ ఏమనుకో మాకని అవాయిడ్ చేయండి ఆ ఎక్కులని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి యాజ్ యూజువల్ ఈయనకి చపాతీ చేయాలి కదా రోజు. ఇంకా రోజు చపాతీ పిండి బిస్కెట్ ఏం షూట్ చేద్దాంలే అనేసి ఈరోజు చపాతీ పిండి కలిపేది షూట్ చేయలేదండి. సో ఇక్కడైతే కొబ్బరి కారం పడుతున్నాను. చాలామంది కొబ్బరి కారం అంటే ఏంటి, ఎర్రగడ్డ కారం, కొబ్బరి కారం అని కొంత స్టైల్గా అంటే ఎర్రగడ్డ కారం అని కొందరు మాలాగా ఇలా అంటారు అనమాట. రాయలసీమలో ఎర్రగడ్డ కారం అని అంటారు, మేము ఎర్రగడ్డ కారం అని అంటాం. అబ్బా, దాంతో కొబ్బరి వేసి చేస్తారనమాట. సో నేను ఇప్పుడు అది చేస్తున్నాను. నాకు ఎందుకో ఒక రకమైన బ్యాడ్ స్మెల్ వస్తుంది, ఎక్కడ అని ఆలోచిస్తాను. అన్నీ బాగున్నాయి, మిరపకాయలు బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. నేను చూస్తున్నాను మిరపకాయలు ఏమైనా స్మెల్ వస్తున్నాయా అనేసి చూస్తున్నాను అనమాట. ఏమీ స్మెల్ రాలే. కాకపోతే స్మెల్ ఏంటంటే నేను ఆ వర్షానికి తడిచిన పైట వేసుకున్నాను చూడండి, ముతక ముతకగా ఉంది కదా, ఆ పైట స్మెల్ వస్తుంది. నాకు అర్థం కావట్లే ఏంది వస్తుంది ఏంది వస్తుంది అనేసి. సో పైట అనమాట స్మెల్ వస్తుంది. నేను అది లాస్ట్లో తీసేసినానులేండి. ఇంకా చూడండి మిరపకాయల స్మెల్ చూస్తున్నా నేను, కాదని మళ్ళీ తర్వాత తెలిసింది నాకు మిరపకాయలు. మొన్న మా పాప అన్నోళ్ళు బాగా వీడియో షూట్ చేసినారమ్మా, నేను నువ్వు సరిగా చేయడం లేదు, బాగా షూట్ చేయాలి పాప అంటే ఆ పాప కొంచెం ఫీల్ అయిందనమాట. అయితే రోజు అన్న వాళ్ళని అడిగే షూట్ చేయించుకో, నేను చెయ్యను అంటే అప్పుడు వాళ్ళ అత్త అరిచిందనమాట, మొన్న మీ అమ్మ గజ్జలు తీయించింది కదా, ఎట్లా వస్తుంది డబ్బులు, నువ్వు షూట్ చేయాలి చరిష్మా, కొంచెం కొంచెమన్నా హెల్ప్ చేయాలి మీ మమ్మ మమ్మీకి అనిందనమాట. సో చూడండి నేను అక్కడ కొబ్బరి కోస్తున్నాను కదా, నాకైతే కొబ్బరిలో పురుగు ఉంది చూడండి. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ పురుగుని. చూడండి ఎట్లా కనిపిస్తుందో పురుగు. జాగ్రత్తగా చూసి వాడుకోండి అందరూ. నేనైతే పడేసినాను నా కొబ్బరి కొబ్బరి అంతా పడేసినాను. నాకైతే అసలు ఎట్లెట్లనో అనిపించింది అనమాట. సో నేను ఆ కొబ్బరి పక్కన పడేసి మళ్ళీ వేరే కొబ్బరి తీసుకున్నాను అనమాట. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ అంటే నేను ఎప్పుడు చూడలేదు అది. మామూలుగా ఎండలో పెట్టిన, నేను ఎండలో పెట్టిన కొబ్బరిని మళ్ళీ అదే ఎండలో పెట్టుకోకుండా ఏం పోలా, కొద్దిసేపు వస్తుంది ఎండ, కొద్దిసేపు రాదు. అది సెంటర్లో తీరా మనము కొబ్బరి కోసేటప్పుడు సెంటర్లో అట్లా ఒక బొక్కలాగా ఉంటుంది అనమాట కొబ్బరిలో, దాంట్లో ఉండిపోయింది ఆ పురుగు. నాకైతే అసలు ఎట్లెట్లా అనిపించింది అబ్బా చూస్తానే. ఇంకా పాప అయితే నేను షూట్ చేయనమ్మా వెళ్ళిపోతా, కొంచెం స్నానం చేసి డ్రెస్ చేంజ్ చేసుకుంటానంటే కొద్దిసేపు షూట్ చేయమ్మా అని చెప్పాను పాపకి. ఇంకో విషయం ఏంటంటే చాలామంది నన్ను ఆదరిస్తున్నారు, చాలామంది అభిమానిస్తున్నారండి. అందరికీ thank you so much, పేరు పేరున అందరికీ thanks అండి. చూడండి తలస్నానం చేసినాం కదా, తలస్నానం చేస్తే అది అట్లా వస్తుంది, అట్లా ఉంటుంది అనమాట ఆ హెయిర్ అనమాట. ఎందుకో మరి నాకు దేవుడు పెట్టినాడు అట్లా. నా అసలు నా కర్లీ హెయిర్ ఎంత లావు ఎంత జంప్ ఉండేదంటే అసలు ఇప్పుడు హెయిర్ చూసుకుంటే అప్పటి హెయిర్ ఇప్పుడు హెయిర్ చూసుకుంటే అసలు అది ఏంది చిన్నపిల్లలకు ఉన్నట్లుంది ఆ హెయిర్. ఇంకా గుండు కొట్టిస్తే ఇంక మట్టంగా చూడలేరు ఇంకా యూట్యూబ్లో. నేను గుండు కొట్టించుకుంటే యూట్యూబ్ మానేసానబ్బా, నేను చెయ్యను వీడియోలు. సో ఇక్కడైతే ఆనియన్స్ అనేది కట్ చేస్తున్నాను, నేను పచ్చడికి కట్ చేస్తున్నాను అనమాట. సో పచ్చడి చాలామంది పచ్చడి కూడా ఇట్లా చూపియండి అక్క చూపియండి అక్క అని అడుగుతున్నారు. పచ్చడి ఏముందండి, జస్ట్ ఉప్పు కారం వేసి చేసేదే కదా పచ్చడి. ఉప్పు కారం బదులు మిరపకాయలు వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. కారం పొడి అయితే ఏదో వాసన వస్తుంది అనమాట, ఒక రకమైన స్మెల్ పచ్చిది. సో ఈ ఎర్రగడ్డలు ఆ కారం పొడి మిక్స్ అయితే అదొక రకమైన స్మెల్ ఆటోమేటిక్గా యాడ్ అవుతుంది అనమాట పచ్చడికి. సో అందుకే నేను ఎప్పుడు దోశలోకైనా సరే నేను మిరపకాయలే యూస్ చేస్తాను, ఒట్టి మిరపకాయలు. సో ఇక్కడైతే నెక్స్ట్ మా అర్మాన్ గాడు ఏడక్క ఈ మధ్యన అర్మాన్ గారిని వీడియోలోకి తీసుకురావట్లేదు మీరని చాలామంది అడుగుతున్నారండి. అర్మాన్ గాడు ఎందుకు రాడు, వస్తాడు కదా వీడియోలో. ప్రతి ప్రతి డైలీ పెట్టను కానీ ఖచ్చితంగా ఏదో ఒక షార్ట్ వీడియోలో అట్లా చూపించనే వెళ్ళిపోతాను నేను అర్మాన్ గారిని, ఎందుకంటే వాడిని చాలా ఇష్టపడుతున్నారు చాలామంది. సో అందుకోసము నేనైతే అర్మాన్ గారిని అయితే ఖచ్చితంగా చూపించాలనుకున్నాను. నేను ఇప్పుడు మిక్సీ పడుతున్నాను కదా, నాకు ఒక కామెంట్ వచ్చింది మొన్న, ఏంటంటే అక్క సేమ్ మా మిక్సీకి కూడా మూత లేదక్క అన్నారు అన్నారండి. అవునండి, మిక్సీకి మూత లేదు అసలు, ఎందుకంటే మిక్సీకి మూత పోయిందనమాట. అదేందో కొనకొచ్చిన రెండు రోజులకి మట్టంగా నుజ్జు నుజ్జు పట్ట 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 పగిలిపోయింది మిక్సీ గిన్నెది. అది ప్లాస్టిక్, వేస్ట్ ప్లాస్టిక్ అనుకుంటాను అది. నాకు అది సింక్ అయిందనమాట, అయ్యో మాకు కూడా లేదు కదా అనేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పచ్చడి పట్టిన తర్వాత నేను హస్బెండ్కి వాటర్ పెట్టాను. వాటర్ పెట్టిన తర్వాత హస్బెండ్ పోసుకుంటూ ఉంటే ఆ తర్వాత నేనైతే చపాతీ ప్రిపేర్ చేశాను. అస్సలు ఒట్టి రొట్టెలు లెక్క ప్రిపేర్ చేసినాను అనమాట చపాతీ. ఫస్ట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఆయన ఈరోజు ఏంది ఇట్లుంది చపాతీ అని అడిగినారు. అంటే ఈ నేను తెల్ల గోధుమ పిండితో చేసినాను అనమాట. నువ్వే కదే తెల్లపిండితో దో దో దోశలు అంటున్నాను ఏం చూడండి, తెల్లపిండితో చపాతీ బాగుంటుంది అన్నావు కదే అందుకే చేసినానంటే, అంటే ఆయిల్ వేస్తే బాగుంటుంది, ఆయిల్ వేయకోకుంటే ఎర్రపిండే బాగుంటుంది అంటాడు అనమాట మా హస్బెండ్. ఇంకేం చేస్తాం, నెక్స్ట్ టైం ఇంకా ఎర్రపిండే కొనుక్కొచ్చుకోవాలి. అదైతే ఫిఫ్టీ రూపీస్ అనుకుంటా. అబ్బా అబ్బా సైకిల్ చైన్ పడిందంట, వేసి పోదురా ఏ మళ్ళా అది అవుతుంది.
వాడికే అమ్మ వాడు ఊరికే దొబ్బుకుంటాడులే.
అంతేనా? రోజు మా అర్మాన్ గాడు సైకిల్ది సైకిల్ది అంటాడబ్బా. ఒక గంట సేపు బయట కూర్చోబెడతాడు నన్ను. చైన్ పడింది అయినా కూడా దొబ్బుతానే ఉంటాడు వీడు.
ఇప్పుడు తీయచ్చా అమ్మ వాడిని?
వద్దు. యాడికి పోతున్నావురా ఇప్పుడు తీసుకొని?
భగవంత్ కేసరి
అదా యాడికి పోతున్నావు? అట్ట పోతున్నాడంట. అట్ట యాడికి పోతున్నావు?
మైదుకూరు అరు మైదుకూరు పోయి నాకు కింద చేయదేపు
పో, యాడికి పోతున్నావు పో.
మైదుకూరు పోయి
నువ్వు యాడికి పోతున్నావు ఇప్పుడు పో.
కింద పోతా.
అరే అరే అరే.
చింతదాయికి కొట్లాట.
పో. హాయ్ అల్లి, హాయ్ అండి అని చెప్పు.
హాయ్ అండి, చెయ్యి ఊపండి.
ఎలా ఉన్నారు? చెయ్యి ఉప్పు హాయ్ అను.
హాయ్, ఎలా ఉన్నాడు?
ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నారా? బుగ్గి
నా సైకిల్ బాగుందా?
నా సైకిల్ బాగుందా? అది నా సైకిల్. వీనికి కొత్త సైకిల్ వస్తుంది వస్తుంది.
రాదులే ఇంకా.
ఆ రోజు నేను వేసడం వల్ల ఆ రోజు నేను వేసడం వల్ల వాడికి సైకిల్ తప్పిపోయింది పాపం.
రాదు రాట్లే నా సైకిల్ ఇది.
కానీ పో.
అలా దయ్యం ఉంటుంది.
నీ ముఖం ఉండదు దయమేనా. సో ఇప్పుడు వచ్చేసి ఏం చేద్దాం ఏం చేద్దాం బట్టలు ఇద్దాం హస్బెండ్కి, ఇంకేం చేసేది లేదు అంతకు మించి. ఆ తర్వాత చపాతీ చేయాలి. ఏం బట్టలు వేసుకుంటాడో కూడా ఒక గ్యారంటీ లేదనమాట.
రాకపోయినా అనుకో ఇంత కాలుస్తా.
రోజు నేను ఇస్తే అవి తీసుకెళ్తాడు. తనకి రోజు బట్టలు నేను ఇలా తీసి పెడతాను. నేను వంట ఏదైనా పని ఉంటే చేసుకుంటా కిచెన్లో. తనకి టిఫిన్ చేయాలి ప్రస్తుతానికి. నేను ఇట్లా బట్టలు తీసి పెడితే తను వచ్చి వేసుకొని టిఫిన్ చేస్తాడు. మనమైతే కిచెన్లోకి వెళ్ళిపోదాం పదండి. చపాతీ ఈరోజు ప్రిపేర్ చేస్తున్నాను, ఎందుకంటే ఈ మధ్యన చెప్పినాను కదా ఇలా గారి డైట్ నాకు వచ్చింది. ఆల్రెడీ కడిగినట్టే కాబట్టి నువ్వు పోయి డాడీ వచ్చినాక స్నానం చేయిపో, పోయి బయట నిలబడిపో. బయట నిలబడి పండు, బయట నిలబడి డాడీ నాకు తోడు, డాడీ నేను పోసుకుంటుంటే తోడుతాడు, లేకపోతే టక్కన ఇంట్లోకి వస్తాడు డాడీ పో.
నాకు నాకు తెలుసు.
తప్పు. ఓ పట్టింది మా బాబా. ఈరోజు పిండి కొంచెం లూజ్ అయింది, కొంచెం పొడి పిండి కావాలి తప్పదు.
ఇంతకుముందు ఏదో స్మెల్ వస్తుంది, ఏదో స్మె-, ఈ పైట ఎందుకో స్మెల్ వస్తుంది నాకు అర్థం కావట్లా. ఏదో కొంచెం ఒక రకమైన స్మెల్ వస్తుంది, కడుపులో తిప్పే స్మెల్ ఎందుకు నాకు అర్థం కావట్లా. మా పాప ఏం చేసిందో నిన్న దీన్ని నాకు నాకు అస్సలు అర్థం కావట్లా. సో హస్బెండ్కి కాబట్టి కొంచెం ఎక్కువ ఏం విసుకలేదు, జస్ట్ కొంచెం విసికినాను. ఓ నాలుగు ఐదో అయితే దీంతో మా అమ్మ అయితే ఐదో ఆరో వేస్తుంది. నన్ను నా ఛానల్ని మంచిగా సపోర్ట్ చేస్తున్నారండి, అందరికీ thank you so much. ఇలాగే ఉండాలి మీ సపోర్ట్ ఎప్పటికీ. ఇంకా ఉంది పిండి కొద్దిగా లోపల. నేను పిండితో కాలి మొన్న ఒక కామెంట్లో ఎవరో అన్నారండి, ఆయిల్ అంత ఆయిల్ వేసే బదులు పిండితో కాల్చొచ్చు కదా అక్క అనేసి. పిండితో కాలిస్తే అది పెన్నం మీద వేసినప్పుడు పిండి ఎంత మాడిపోయినట్లు ఉంటుంది అనమాట. నాకు నచ్చదు అట్లా చేయడం, పిండితో దుద్దడం. మా ఆయన ఏంటంటే అట్లా చేయి ఇట్లా చేయి అనేం కాదు, అది చపాతీ అయితే సరే, అది చపాతీ లాగా ఉంటే సరే, షేప్తో కూడా పని లేదు ఆయనకి. ఇట్లా పిండి వేసినామనుకో మనం క్లీన్ చేసుకునేటప్పుడు మనకే ఇబ్బంది, అది అట్లా వస్తుంది చేతికి. ఈరోజు మీరు చెప్పారని పిండితో చేస్తున్నాను, అది ఎట్లా వస్తుంది పిండితో చేచ్చే నాకు వర్కౌట్ అవ్వదు నాకు. చాలామంది కామెంట్ చేశారు, అక్క వాళ్ళతో ఏం లే పట్టించుకోమాకు, మన కడప సైడు ఇట్లా ట్రయాంగిల్ షేప్లోనే ఇలా చేసేది చపాతీ అనేసి.
అది ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు మీరు చేస్తారు రౌండ్గా, అది మాకు కొత్తగా అనిపించవచ్చు, కానీ మేము అట్లా మేము అదే మాట్లాడాం కదా. మళ్ళీ ఇట్లంతా ఇదిలించుకోవాలి పిండి. ట్రై చేస్తానా ఇట్లా రావాలనేసి, అట్లా రాదు నాకు, నా లైఫ్లో రాదు అట్లా. చూడండి పెన్నంకంతా పిండి అంటుకుంది. నాకు ఇట్లా రాదు, ఇష్టం లేదు. చాలామంది చెలాకులు వాడమాకండి అక్క, కొంచెము ఏమంటారు ప్లాస్టిక్ వుడ్వి వాడండి అన్నారు. కొనుక్కుంటానండి, బట్ ఇప్పుడిప్పుడే కదా కొంచెం అంతా సెటిల్ సెట్ అవుతా ఉంది. సో మీకోసం నేను చెలాకు వాడనులేండి, చేత్తోనే తిప్పేస్తాను.
ఇట్లా ఓకే. ஆ. ஆனா வந்து அதே வந்து விட்றாரு. ஆ. ஆ. சரி.
మనం మళ్ళీ మాట్లాడేసుకుందాం.